మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. కార్తీక మంగళవారం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు. నా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకోవాలి. ఎందుకంటే
నాకు తెలియని చాలా విషయాలు చెప్తున్నారు. అలాగే నా మట్టి బుర్రకు రాని ఆలోచనలు కూడా మీరు చెప్తున్నారు. మొన్న అమ్మవాళ్ళ ఊరు వెళ్ళాను. వెళ్ళేటప్పుడు అమ్మకి నాన్నకి టిఫిన్ ఇడ్లీ తీసుకెళ్ళాను, మంచిగా తిన్నారని చెప్పాను కదా. ఆ వీడియోకి ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అమ్మ ఎలాగో పెద్ద వయసు కదా, రోజు టిఫిన్ చేసుకోలేదు కదా, మీరు ఎలాగో రోజు టిఫిన్లు చేస్తున్నారు కదా, కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకుంటే అమ్మ నాన్నకు కూడా పంపించవచ్చు కదా అని కామెంట్ పెట్టారు. నిజమేనండి. ఇప్పటి వరకు ఎప్పుడు మటన్ వండినా, చికెన్ వండినా, చేపలు వండినా వండిన తర్వాత బాక్స్లో పెట్టిస్తే మా వారు తీసుకెళ్ళి అమ్మా నాన్నకి ఇచ్చి వస్తారు. అయితే ఎప్పుడు కూడా ఈ టిఫిన్ ఆలోచన రాలేదండి. అంటే టిఫిన్ ఎప్పుడన్నా తే చేస్తే తీసుకెళ్తున్నా కానీ ఇలా పిండి ఆలోచన రాలేదు. అందుకనే అన్నాను మట్టి బుర్ర అని. ఇక ఆ సిస్టర్ చెప్పారు కదా, నిజమే అనిపించింది. ఇక నిన్న మా కోసం దోశలకి పప్పు నానబోసాను, కొంచెం ఎక్కువగానే నానబోసానండి. అలాగే దోశల్లోకి కొబ్బరి చట్నీ కూడా పట్టేశాను. ఇక పిండి మాకు ఇంట్లో కొంచెం ఉంచుకొని ఇక గుట్టపాడు పంపించడం కోసం ఒక బాక్స్లో పిండి పోసేసి కొబ్బరి చట్నీ బాక్స్ బాక్స్లో పెట్టేసి మా వారికి ఇచ్చాను. ఇక మా వారు బయలుదేరేలోపు ఇంతలో నాన్న మళ్ళీ ఫోన్ చేశాడండి, ఈరోజు వడ్లు పోగు చేస్తున్నాం వస్తారా అని. ఇక మా వారితో పాటు నేను కూడా బయలుదేరాను.
మాకంటే ముందే లియోగాడు బయలుదేరిండండి. మా చేతిలో సంచి చూసిండు కదా, వీళ్ళు ఎక్కడికో బయలుదేరుతున్నారు, నన్ను కూడా తీసుకెళ్తారు అని అటు ఇటు ఇరవై సార్లు ఉరుకులు పెట్టిండండి. ఇక బండి ఎక్కేసిండు. వాడైతే ఊరెళ్తున్నామని ఫుల్ హ్యాపీ అనమాట.